Praise the Lord. Hallelujah, hallelujah. మొట్టమొదటిగా గడిచిపోయినటువంటి వారమంతా మనల్ని మన కుటుంబాలను కాపాడి కరుణించినటువంటి మన యొక్క దేవాతి దేవునికి మనకి రెండు చేతులెత్తి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే కూడి వచ్చినటువంటి మీకు యేసుక్రీస్తు నామమున నా వందనాలు తెలియచేస్తున్నాను. చదవబడినటువంటి పద్దెనిమిదవ దావీదు కీర్తన కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక వాక్య భాగంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడి కీర్తన రాస్తూ అంటున్నాడు, యెహోవా నా బలమా. ఎవరంటమ్మా ఆయనకి బలం? దేవుడేనంట కదా. నా బలం ఎవరు? నువ్వే. దేవునితో ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కీర్తన రాస్తూ ఆయన అంటున్నాడు, యెహోవా నీవే నా బలం, నీవే నా అండ, నీవే నా కొండ, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఎవరినంటే దావీదు ప్రేమిస్తుందమ్మా? దేవుణ్ణి ప్రేమిస్తున్నాడంటే. ఈ లోకంలో మనం చూస్తాం, రకరకాల ప్రేమలు చూస్తూ ఉంటాం కదా. యవనస్తుల మధ్య ప్రేమలు, తల్లిదండ్రుల మధ్య ప్రేమలు, బిడ్డల మధ్య తల్లిదండ్రుల మధ్య ప్రేమలు, ఆ స్నేహితుల మధ్య ప్రేమ, బంధువుల మధ్య ప్రేమ, రకరకాల ప్రేమలు మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ ప్రేమలన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటి ప్రేమ అంట దావీదు ఎవరి పట్ల కలిగి ఉన్నాడు? దేవుని పట్ల. అంటున్నాడు, అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎప్పుడైనా మనం దేవుణ్ణి ఈ రీతిగా సంబోధించామమ్మా? దేవుని ఈ రీతిగా మనం ప్రార్థన చేసాం ఎప్పుడైనా ప్రార్థనలో? అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, ఎందుకంటే నీవు నా కోసం ప్రాణం ఇచ్చావు కనుక, నా కష్టాల్లో తోడున్నావు కనుక, నా వ్యాధుల్లో తోడుగా ఉండి నాకు స్వస్థత ఇచ్చావు కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అని ఎప్పుడైనా మనం దేవునికి మాట చెప్పామా? చెప్పలా. కానీ దావీదు ఇక్కడ అంటున్నాడు చూడండి, అయ్యా నీవే నా బలం, నేను నిన్ను ప్రేమించుచున్నాను. రెండో వచనంలో అంటాడు, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు. హల్లెలూయా. దేవుడే నన్ను రక్షించువాడు, దేవుడే నన్ను కాపాడువాడు, దేవుడే నా కోట. కింద వచనాలు చూస్తే నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు. హల్లెలూయా. చూడండి, దావీదు దేవుని ఎంతగానో పొగుడుతా ఉన్నాడు, ఎంతగానో స్తుతిస్తున్నాడు, ఎంతగానో ఘనపరుస్తున్నాడు. అంటున్నాడు, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. చప్పట్లు కొట్టేసి మహిమపరుద్దాం.
ఎవరంటమ్మా రక్షించింది? యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను. దావీదు ఎవరికి మొరపెట్టుకున్నాడు? దేవునికి మొరపెట్టాడు. అయ్యా, నాకు శత్రువు ఉన్నారు. ఈ లోకంలో శత్రువులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారమ్మా? ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క మనం గిట్టని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. దావీదు కూడా శత్రువులు ఉన్నారంట. కానీ దావీదు ఏ తప్పు చేయలా, ఏ పొరపాటు చేయలా, ఎవరికి కీడు చేయలా, ఎవరికి అన్యాయం చేయలా, ఆయన మంచిగానే ఉన్నాడు. కానీ సౌలు మాత్రం ఆయన మీద ఏం పెట్టుకున్నాడు? పగబెట్టుకున్నాడు. ఎలాగైనా దావీదును చంపేయాలి, ఎలాగైనా దావీదును లేకుండా చేయాలని దావీదు మీద పగబట్టి ఆయనను తరుముకుంటూ వెళ్తూ ఉంటేనంట ఆయనకి ఎవరు తోడుగా ఉన్నారమ్మా? దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకే అన్నాడు, నీవే నా బలం, నా శైలము నీవే, నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కొండ నీవే, నా బలము నీవే, నా ఆశ్రయము నీవే. నా శత్రువులు నన్ను తరుముకుంటూ వస్తున్నప్పుడు, నేను భయముతో పారిపోతున్నప్పుడు, నేను దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు, నేను అరణ్యములో ప్రయాణిస్తున్నప్పుడు, ఆ గుహలో కూర్చొని నేను ఏడుస్తూ మొరపెట్టినప్పుడు నా మొర ఆలకించి నా శత్రువుల చేతిలో నుండి నీవే నన్ను రక్షించావు. హల్లెలూయా. రక్షించేవాడు ఎవరమ్మా? దేవుడే. శత్రువులేమో మనల్ని పాడు చేయాలని చూస్తారు, కానీ రక్షించే వాళ్ళు ఎవరంట? దేవుడే. వారి చేతిలో నేను చిక్కుకోకుండా నన్ను రక్షించువాడవు నీవే. చూడండి, నాలుగో వచనం అంటాడు, మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను. చూడండి, దావీదు ఎంతగా కృతజ్ఞత కలిగి దేవునికి ఈ యొక్క కీర్తన రాస్తున్నాడు. మరణ పాశములు నన్ను చుట్టుకున్నాయి. ఒక్కడే వెళ్తున్నాడు. ఆ ఒక్కడిని కొంతమంది సైన్యం వస్తే దావీదు ఒక్కడు బ్రతుకుతాడమ్మా? చుట్టూ ఎవరున్నారు? శత్రువులు ఉన్నారు. వాళ్ళందరూ ఆయన్ని చంపాలని చూస్తూ ఉన్నారు. మరణం అంట ఆయనకి దగ్గరికి వచ్చింది. ఆయన చుట్టూ మరణము కమ్ముకొని ఉంది. అయినా సరే ఆయన దేవుడు ఏం చేశాడు? ఆయన్ని కాపాడాడు. మనం కూడా అంటాం ఒక్కోసారి, నాకెంతో భయంకరమైనటువంటి వ్యాధి వచ్చింది, నేను చనిపోతానేమో అని అనుకున్నాను, నాకు ఇంకా దిక్కు లేదు, ఇంకా నేను అయిపోతాను అనుకున్నాను, కానీ ఎలా బ్రతికానో నాకే తెలీదు, నేను ఎట్లాగో మరలా భూమి మీద తిరుగుతున్నానో నాకే తెలీదని మనం అనుకుంటాం. అయితే దావీదు అంటున్నాడు చూడండి, మరణ పాశములు నన్ను చుట్టుకొనగా భక్తిహీనులంట వరద వలె ఆయన మీద పడి ఏం చేస్తూ ఉన్నారు? బెదిరిస్తూ ఉన్నారు భక్తిహీనులు. నిజంగా ఈ రోజుల్లో బెదిరించే వాళ్ళు ఎవరో తెలుసమ్మా?
భక్తినోళ్ళ, భక్తి లేని వాళ్ళ? భక్తి లేని వాళ్ళే, భక్తిహీనులే. ఎవరిని బెదిరిస్తారు? దేవుని యొక్క బిడ్డలను బెదిరిస్తారు. ఇక్కడ మనం చూస్తున్నాం, దావీదు అంటే అంటున్నాడు, అయ్యా భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి నన్ను బెదిరింపగను. వరదలు చూస్తాం కదా, తుఫాను వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు. మొన్న మనం విన్నాం, విజయవాడలో వరద వస్తే ఆ పట్టణం పట్టణం అంతా కూడా ఏమైపోయిందమ్మా? పాడైపోయింది. ఇళ్ళల్లోకి నీళ్లు వెళ్ళిపోయాయి. వాళ్ళు వేసుకునే బట్టలు, వాళ్ళు నివసిస్తున్నటువంటి ఆ గృహాలు, ఆ యొక్క మంచాలు, ఆ ఫ్రిడ్జులు కావచ్చు, విలువైన వస్తువులు కావచ్చు, వాహనాలు కావచ్చు, అవన్నీ పాడైపోయాయి. కొట్టుకొని రోడ్డు మీదకి వచ్చేసాయి. ఇల్లు గల్లంతైపోయాయి. కొంతమంది చనిపోయారు. అంటే వరద వస్తే మనల్ని పాడు చేస్తుంది కానీ మనకి మేలు చెయ్యదు. కొన్ని కొన్ని చోట్ల మనం వింటాం, వరదలు వస్తే పంటలు మొత్తం ఏమైపోతాయి? నాశనం అయిపోతాయి కదా. కష్టపడి పండిస్తాడు రైతు, కానీ వరద వచ్చిందనుకోండి, ఆ వరి పంట కావచ్చు, ఏ పంట అయినా పాడైపోతుంది. అంటే వరద మనకి మేలు చేయదు, కీడు చేస్తూ ఉంటుంది. అయితే భక్తిహీనులు కూడా అంట దావీదు మీదకి ఎలా వచ్చారంట? ఒక వరద పొర్లినట్టుగా దావీదు మీదకి వచ్చి ఏం చేస్తున్నారు? ఆయన్ని బెదిరిస్తూ ఉన్నారు. ఇక్కడ అంటున్నాడు, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని. చప్పట్లు కొట్టేసిన మహిమ పరుద్దాం. శ్రమలో ఎవరికి మొరపెట్టాడంటమ్మా దావీదు? దేవునికి మొరపెట్టాడు. భక్తిహీనులందరూ వరద పొర్లు వలె ఆయన చుట్టూ ఉన్నారు. ఆ పాతాళపు పాశములన్నీ కూడా ఆయనను అరికట్టిన, మరణపు ఉరులు ఆయనని ఆవరించినా కూడా ఆయన ఏం చేస్తున్నాడు? శ్రమలో యెహోవాకు మొరపెడుతూ ఉన్నాడు. అంటున్నాడు, నా దేవునికి ప్రార్థన చేసి తిని. శ్రమ ఈ రోజుల్లో మనకు కూడా శ్రమలు వస్తాయా రావమ్మా? వస్తాయా రావా? అందరికీ వస్తాయి. శ్రమ రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎప్పుడు కూడా శ్రమలు రాకూడదని కోరుకోమక్కండి. హల్లెలూయా అనుకోవచ్చు, నీకేమైనా పిచ్చా, శ్రమలు రాకూడదని కోరుకోమంటున్నావు అంటారు కదా. నేను అంటాను, శ్రమలు రావాలి. అయితే ఆ శ్రమల్లో మనకు ఒక మంచి అనుభవం అనేది మనం నేర్చుకుంటాం. శ్రమలో మనము దేవునికి దగ్గరగా వెళ్తాం. శ్రమలో మనం దేవునికి ఎక్కువగా ప్రార్థన చేస్తాం. శ్రమలో మనం దేవుని మీద ఆధారపడతాం. శ్రమలో మనం దేవుణ్ణి ఆనుకొని బ్రతుకుతాం. అందుకే శ్రమ వచ్చింది. ఇక్కడ దావీదు ఏం చేస్తున్నాడో తెలుసా? మనుషులకు మొరపెట్టుకోట్లా, మనుషుల వైపు చూడట్లా, స్నేహితుల కోసం వెతకట్లా, నన్ను ఆదరించి వారు ఎవరైనా ఉన్నారేమో అని వారి కోసం చూడటం లేదు. కానీ శ్రమలోనంట దేవునికి మొరపెట్టాడు, దేవునికి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం కూడా ఈ లోకంలో ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అవన్నీ తలుచుకొని మనం ఏడ్చుకుంటూ కూర్చుంటే ప్రయోజనం ఏమీ కూడా లేదు. దావీదు మనకి మంచి ఉదాహరణ. ఆయనని శత్రువులు తరుముకుంటూ వెళ్తున్నారు. ఉన్నాడు ఒక స్థలములో, కానీ ఏం చేస్తూ ఉన్నాడు? దేవునికైనా మొరపెడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మనల్ని కూడా ఈ లోకంలో కష్టాలనే శ్రమలు కావచ్చు, వేదనలనే శ్రమలు కావచ్చు, అనారోగ్యం అనే శ్రమలు కావచ్చు, ఇంట్లో ఎన్నో శోధనలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, బలహీనతలు మనలో ఉండొచ్చు. అవన్నీ తలుచుకొని మనం మౌనంగా ఏడ్చుకుంటూ కూర్చుంటే ప్రయోజనం ఏమీ కూడా దొరకదు. అయితే మన శ్రమలో మనం ఎవరికి మొరపెట్టుకోవాలి? దేవునికి మొరపెట్టాలి. ఇక్కడ అంటున్నాడు, నా దేవునికి ప్రార్థన చేసి తిని ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. హల్లెలూయా. మన దేవుడంట మనం చేసే ప్రార్థన ఏం చేస్తాడైనా అంగీకరిస్తాడు. అందుకే ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చెప్పే మాట ఏంటో తెలుసా? మీరు మనస్ఫూర్తిగా ప్రార్థన చెయ్యండి. ఇక్కడ భక్తుడు కూడా అదే అంటున్నాడు, తన ఆలయములో నా ప్రార్థన ఆలకించి అంగీకరించాను. ఆలయంలో చేసే ప్రార్థన ఎవరు అంగీకరిస్తారమ్మా? దేవుడు మొట్టమొదట ఆలకిస్తాడు. మనం చేసే ప్రార్థన వైపు దేవుడు తన చెవులు ఉంచుతాడు. ఉంచుతాడా ఉంచడా? మీరిద్దరూ ముగ్గురు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారనుకోండి, ఆ మాటలు చెవి పెట్టి వింటారమ్మా లేకపోతే వదిలేస్తారా? వింటాం కదా, జాగ్రత్తగా వింటాం. చాలా జ్ఞాపక శక్తి మనకి. ఎప్పుడు ఏం చెప్పారా, ఏం మాట్లాడామా అన్నీ మనం గుర్తుంచుకుంటాం కదా. అయితే ఇక్కడ దావీదు అంటున్నాడు కదా, నేను మొరపెట్టగా దేవుడు తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవుల చొచ్చెను. హల్లెలూయా. దేవుడు మొర ఆలకించంట, చెవి పెట్టి విన్నాడంట. చెవుల చొచ్చానంటే చెవుల్లోకి వెళ్ళిపోయింది. మనం చేసే ప్రార్థన ఎవరు చెవి యొగ్గాలి? దేవుడు చెవి యొగ్గాలి. ఎప్పుడైతే దేవుడు చెవి యొగ్గుతాడో మనకు ఖచ్చితంగా జవాబు అనేది వస్తుంది, ఖచ్చితంగా మేలు జరుగుతుంది, ఖచ్చితంగా ఉపకారం మనకి జరుగుతుంది. అందుకే ఇక్కడ దావీదు అంటాడు, అయ్యా నీ ఆలయములో నేను ప్రార్థించగా నా ప్రార్థన అంగీకరించి నీవు నాకు సహాయం చేసావు. మనం కూడా ఈ యొక్క మధ్యాహ్న కాలం దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే బిడ్డలంగా ఉండాలి. శ్రమలు వచ్చాయని మనం కృంగిపోవటానికి వీలు లేదు. శ్రమలలో ఏం కలిగి ఉండాలో తెలుసా? బహుధైర్యము కలిగి ఉండాలి. ఎవరి వలె? దావీదు వలె. హల్లెలూయా. ఎవరి వలె అమ్మా? నీలాగా నాలాగా?
ఎవరిలాగా? దావీదు వలె బహు ధైర్యము కలిగి మనం ఉండాలి. వాళ్ళు శత్రువే కావచ్చు, ఒకవేళ వారి చేతిలో ఆయుధాలు ఉండొచ్చు, వారు నీకంటే బలవంతులు కావచ్చు, నీకంటే మాటకారులు కావచ్చు, నీకంటే ఐశ్వర్యవంతులు కావచ్చు, నీకంటే ఎక్కువగా స్నేహితులు ఉండొచ్చు. ఎన్ని ఉన్నా సరే దేవుని దయ నీ మీద ఉంటే నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. నమ్మిన వాళ్ళు చప్పట్లు కొడదాం. హల్లెలూయా. దేవుడు నీ పక్షములో ఉంటే, దేవుడు నీతో ఉంటే, దేవుడు నీలో ఉంటే, దేవుడి మాటలు నీలో ఉంటే, దేవునితో నువ్వు సహవాసం కలిగి ఉంటే, దేవునికి నీకు మంచి సంబంధం ఉంటే, దేవునిలో నువ్వు పెరుగుతూ ఉంటే, నీ చుట్టూ శత్రువులున్నా వారు నిన్ను ఏమీ కూడా చెయ్యలేరు, ఏ హాని చేయలేరు. ఇది గ్యారంటీ. నమ్మండి ఈ మాట, గుర్తుంచుకోండి. నువ్వు అనుకోవచ్చు, ఒకవేళ నేను ఒంటరి దాన్నే, ఒంటరి వాణ్ణే, నా పక్షంలో ఎవరు మాట్లాడటం లేదే, నేను ఏమైపోవాలి, నాకు ఎవరు తోడుంటారా, నా పక్షాన ఎవరు మాట్లాడతారా, నాకు ఎవరు తోడుంటారో, నేను ఏం చేయాలి, నేను ఒంటరి వాణ్ణి కదా, ఒంటరి దాన్ని కదా, నా స్థితి ఏమైపోతుందని నువ్వు అనుకుంటావేమో. కానీ నువ్వు ఆరాధించే దేవుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టేవాడు మాత్రము కాదు. నేను నీతో ఉంటాను, నేను నీలో ఉంటాను. దావీదును ప్రేమించిన దేవుడు మనల్ని కూడా ప్రేమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దావీదును రక్షించిన దేవుడు మనల్ని కూడా ఖచ్చితంగా రక్షిస్తాడు. అయితే మనం చేయాల్సింది ఒక్కటే, దావీదు వలె ఎవరిని ప్రేమించాలమ్మా? యేసయ్యనే ప్రేమించండి. హల్లెలూయా. మనుషులను ప్రేమించబాకండి, స్నేహితులను ప్రేమించొద్దు, బంధువులను ప్రేమించొద్దు, నీ ఇరుగింటినో పొరుగింటినో ప్రేమించొద్దు. ఎవరిని ప్రేమించిన ఒక రోజున నిన్నేం చేస్తారో తెలుసా? ఖచ్చితంగా మధ్యలో విడిచిపెడతారు, మధ్యలో వదిలేస్తారు. నీకు కష్టం వచ్చినప్పుడు నిన్ను ఆదుకోరు, నీకు శ్రమ వచ్చినప్పుడు నీకు తోడు ఉండరు. నువ్వు అయ్యా నాకు ఏదైనా సహాయం చేయని నువ్వు వెళ్ళినప్పుడు నీ ముఖాన్ని వారి తలుపులు మూసేస్తారు, నిన్ను ఆదుకోరు. అలాంటి మనుషులను ప్రేమించే కంటే ఎవరిని ప్రేమించాలమ్మా? యేసయ్యని ప్రేమించ. నిన్న వార్తల్లో చూస్తే ఒక రెండు నెలల పాప, చిన్న పాపని ఆ యొక్క కసువు దిబ్బలో, చెత్త ఉంటుంది కదా, ఆ దిబ్బలో ఆ టవల్లో చుట్టి ఆ అమ్మాయిని అక్కడ పరుండబెట్టారు. రెండు నెలల పాప. చూడండి, ప్రేమ ఉందా మనుషులకి ఈ రోజునమ్మా? కన్న తల్లికి ప్రేమ ఉందా? తండ్రికి ప్రేమ ఉందా? ప్రేమ లేదు. ఈ రోజున సమాజం ఎలా ఉందంటే ప్రేమిస్తున్నామని చెప్తారు, కానీ నిజంగా మనల్ని వారు ప్రేమించరు. నటనా జీవితాలు ఎక్కువైపోతున్నాయి. కానీ అలాంటి పరిస్థితుల్లో దావీదు నేర్చుకున్నది ఏంటో తెలుసా? అయ్యా నువ్వే నా బలం, నువ్వే నా రక్షణ, నువ్వే నా శృంగం, నీవే నా కోట, నీవే నా కొండ, కాబట్టి నేను నిన్నే ప్రేమిస్తానయ్యా. ఈ మధ్యాహ్న కాలం మనం కూడా ఒక మంచి తీర్మానం తీసుకోవాలి. ఏంటో తెలుసా? అయ్యా ఇంతవరకు నేను లోకాన్ని ప్రేమించాను, ఇంతవరకు నేను మనుషుల్ని నమ్మాను, ఇంతవరకు నేను స్నేహితులనే నమ్మాను, వారిని ప్రేమించాను. అయ్యా ఈ రోజు నుంచి నేను నిజంగా నిన్నే ప్రేమిస్తానయ్యా, నిన్ను మాత్రమే ప్రేమిస్తానయ్యా, నీ మాటే వింటానయ్యా, నీకు మాత్రమే మొరపెడతానయ్యా. నా బాధలు, నా శ్రమలు, నా కష్టాలు ఏమున్నా సరే నేను నీకు మాత్రమే మొరపెడతానయ్యా. ఎంతమంది చెప్పగలరమ్మా, నేను దేవుడికే మొరపెట్టుకుంటాను, నా బాధలు ఏమున్నా నేను ఎవ్వరికీ కూడా మొరపెట్టననే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అమ్మా? ఉన్నారా? ఎవరున్నారు? అలాంటి వాళ్ళు నిజంగా మనసు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు మీ మొర ఆయన ఆలకిస్తాడు, మీకు ఆయన ఖచ్చితంగా జవాబు ఇస్తాడు. నేను ఒక్కటే చెప్తా, ఒకవేళ ఇప్పుడు మనకున్న శ్రమలు అవి కొంచెం భారంగా ఉండొచ్చు, అవి కష్టంగా ఉండొచ్చు, కష్టం అనిపించవచ్చు, అయ్యో ఇంకింతేనేమో ఇంకా తీరిపోవేమో అనుకోవచ్చు. నేను అంటాను, ఆలస్యమైన ఖచ్చితంగా దేవుడు అద్భుతం మాత్రమైనా జరిగిస్తాడు. శ్రమలో నుంచి నిన్ను ఆయన తప్పిస్తాడు. దావీదు ఆయన శ్రమలో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ఇరుకుల్లో ఉన్నాడు. ఆయనకి సహాయం చేసేవారు ఎక్కువ ఎవ్వరు కూడా అక్కడ లేరు, ఒంటరిగా మిగిలిపోయాడు. కానీ ఎవరి మీద ఆధారపడ్డాడు ఆయన? దేవుని మీదే ఆధారపడ్డాడు. మనం కూడానండి ఈ మధ్యాహ్న కాలం మందు ఎవరి మీద మనం ఆధారపడటానికి వీలు లేదు. మన ఆధారం అంతా ఎవరు ఉండాలి? యేసయ్యే. అయ్యా నువ్వు ఈ వాగ్దానాన్ని, ఈ మాటను చేత పట్టుకొని వెళ్ళండి. అయ్యా నువ్వు అన్నావు కదా, నీవు ఒక మాట ఇచ్చావు కదా, నీ శ్రమలో నేను నిన్ను తప్పిస్తానన్నావు, నీవు నాకు శ్రమలో మొరపెట్టు, నీ ప్రార్థన అంగీకరిస్తానన్నావు కదా. అయ్యా నేను శ్రమలో ఉన్నాను, నా కుటుంబం శ్రమలో ఉంది, అయ్యా నా కుటుంబము ఇబ్బందిలో ఉంది, నా బిడ్డ శ్రమలో ఉన్నాడు, నా భర్త శ్రమలో ఉన్నాడు, అయ్యా నా కుమారుడు శ్రమలో ఉన్నాడు, నువ్వు విడిపించయ్యా, రక్షించయ్యని మనం ఎవరికి మొరపెట్టాలమ్మా? దేవునికి మొరపెట్టాలి. మొరపెడితే ఖచ్చితంగా ఆలయములో ఆయన మన ప్రార్థన అంగీకరిస్తాడు, ఆలకించి అంగీకరిస్తాడు. అందుకే మందిరానికి వచ్చిన తర్వాత మనం మౌనంగా ఉండనే ఉండకూడదు. ఏం చేయాలి? మన దేవునికి మొరపెట్టాలి. ఎలా మొరపెట్టాలి? మన పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో మన దేవునికి మొరపెట్టాలి. అయితే ఈ మధ్యాహ్న కాల సమయం మందు మనందరం కూడా ఒక మంచి తీర్మానం తీసుకోవాలి. ఏంటో తెలుసా? అయ్యా నిన్ను నేను ప్రేమిస్తానయ్యా, నీవే నాకు ఆధారం అయ్యా, నువ్వు తప్ప వేరే ఆధారం నాకు లేదయ్యా. నిజంగా ఒకసారి ఆలోచించండి. దేవుని మనం నమ్మకంగా మన హృదయంలో దేవునికి చోటిచ్చి విశ్వాసంతో మనం ప్రార్థనలు చేస్తూ ఉంటే దేవుడు ఎన్నెన్నో అద్భుతాలు మనకైనా చేస్తున్నాడు. చేస్తున్నాడు, చేయట్లేదమ్మా? చాలా చేస్తున్నాడు. ఎన్నో విధాలుగా సహాయం చేస్తాడు. ఎన్నో ఆపదల నుంచి దేవుడు మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. అలాంటి దేవుని ప్రేమించాలా, లోకాన్ని ప్రేమించాలా?
అమ్మా, ఎవరిని ప్రేమించాలి? లోకాన్నా దేవుణ్ణా? దేవుణ్ణే ప్రేమించాలి. ధనాన్న బంధువులనా? ఎవరిని ప్రేమించకూడదు. ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణే మనము ప్రేమించాలి. ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. అయ్యా నిన్నే ప్రేమిస్తాను, నీకు నాకు మధ్య దూరం అనేది ఉండొద్దయ్యా, నేను నిన్నే ప్రేమిస్తాను ప్రభువా. మోకరించండి. ఈ వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. అయ్యా నిన్నే నేను ప్రేమిస్తాను ప్రభువా. ఒక మంచి తీర్మానం మనం తీసుకుందామండి. ఈ యొక్క మధ్యాహ్న కాలం దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను, యెహోవా నన్ను శ్రమలో నుంచి తప్పించాడు, శ్రమలో నుంచి విడిపించాడు అంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు శ్రమలో ఉన్నావా, నీవు బాధలో ఉన్నావా, ఇరుకుల్లో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, నిరాశ నిస్పృహలో ఉన్నావా, ఎవరికి చెప్పుకోలేని సమస్య అయ్యా నీ హృదయంలో సతమతమైపోతుందా, దుఃఖము నిరాశ నిట్టూర్పులతో నువ్వు కుమిలిపోతున్నావా, అయితే దేవునికి మొరపెట్టి సమయాన ఒక్క మాట దావీదు వలె నువ్వు కూడా దేవునికి మనస్ఫూర్తిగా మాట చెప్పు. అయ్యా నేను నిన్నే ప్రేమిస్తాను ప్రభువా, నీవు తప్ప ఈ లోకంలో నాకు ఎవరు లేరయ్యా, ఎవరు వద్దు నాయనా. ఇంతవరకు లోకాన్ని ప్రేమించాను, మనుషుల్ని ప్రేమించాను, నా కష్టంలో, నా శ్రమల్లో, నా బాధల్లో నన్ను ఆదుకుంటారు, నాకు ఆశ్రయం ఇస్తారు, నాకు తోడుగా ఉంటారని నేను అనుకున్నాను. కానీ ఎవరిని నమ్మిన ఫలితము లేదు నాయనా. ఈ మధ్యాహ్నం నిన్నే నమ్ముచున్నానయ్యా, నీ మీద ఆధారపడుతున్నాను, నిన్నే ఆశ్రయం కలిగి ఉంటున్నాను ప్రభువా. అయ్యా నా ప్రార్థన ఆలకించు, నా దీన ప్రార్థన ఆలకించయ్యా. దావీదును శ్రమలో నుంచి తప్పించిన దేవుడు కదా, ఈ మధ్యాహ్న కాలం మందు నా శ్రమలో నుంచి తప్పించయ్యా, నా బాధ నుంచి నన్ను విడిపించయ్యా, నా కుటుంబాన్ని రక్షించయ్యా. పాపమనే ఊబిలో, శాపమనే ఊబిలో కూరుకుపోయినటువంటి నా కుటుంబాన్ని నీవు రక్షించు ప్రభువా అని మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా మన కుటుంబాలను రక్షిస్తాడు, బిడ్డలను రక్షిస్తాడు, కుటుంబానికి క్షేమాన్ని, సంక్షేమాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహాపరిశుద్ధుడా మా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నా అయ్యా. ఇంతవరకు నాయనా దావీదు యొక్క ప్రార్థన గురించి మేము విని ఉన్నాం. శ్రమ వచ్చింది నాయన, శ్రమలో కృంగిపోయి చేతగాని వాని వలె కూర్చుండలేదు, కానీ శ్రమలో నీకు మొరపెట్టాడు ప్రభువా. శ్రమలో నీకు నాయన ప్రార్థించగా ఆయన మొర్ర విని అయ్యా ఆయన ప్రార్థన అంగీకరించి ఆయనకు మీరు చేసిన ఉపకారాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ మధ్యాహ్న కాలం మందు మేము కూడా శ్రమలో ఉన్నాం.
బాధలో ఉన్నాం, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, నష్టాల్లో ఉన్నాం ప్రభువా. మేము కూడా మొరపెడుతున్నామయ్యా. అలనాడు దావీదు ప్రార్థన ఆలకించి అంగీకరించిన దేవుడు మా ప్రార్థన కూడా ఆలకించి అంగీకరించి మాకు కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. దావీదు నాయన ఆయన పొందినటువంటి విడుదలను బట్టి నిన్నెంతగానో స్తుతిస్తున్నాడు. నా బలము నీవే, నా రక్షణ నీవే, నా శైలము నీవే, నా కొండ నీవే, నా ఆశ్రయము నీవే, నా దుర్గము నీవే అని దావీదు ఎంతగానో నిన్ను కీర్తిస్తున్నాడయ్యా. మేము కూడా ఈ మధ్యాహ్న కాలమందు దావీదు వలెనైనా నిన్ను కీర్తించి కొనియాడుతుండగా మా దీన ప్రార్థన ఆలకించమని వేడుకొనుచున్నాను. ఎవరైతే ప్రభువా ఈ సమయమందునైనా నిన్ను ప్రేమిస్తున్నానని దావీదు వలె వారి జీవితాల్లో శ్రమలు వచ్చిన నీ వైపు చూసి ప్రార్థిస్తామని ఎవరైతే నీ వైపు చేతులు చాపినైనా ఎదురు చూస్తున్నారో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాడు. వారి చేతులను బలపరచ, వారి చేతులను స్థిరపరచ. నీ వైపు చాపిన చేతులు నాయన అవి ఎప్పుడు నీ వైపు చాపుటకు సహాయం దయచేయండి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా ఆ చేతులు ప్రభువా నీ వైపే చాపబడాలి. కానీ లోకం వైపు కానీ ఈ లోకంలో ఉన్న వాని వైపు కానీ చేతులు చాపకుండా నీ వైపు చేతులు చాపి అయా విడుదల పొందుకునే కృప మా బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. విన్న ప్రతి మాట నీ మాటగా భావించి వారి వారి హృదయాలు భద్రపరుచుకోవటానికి మీరే సహాయం చేయమని మా ప్రభు అయినటువంటి యేసయ్య నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.